ismart season three ఈ షోలో ఓంకార్ గారు యాంకర్గా ఉన్నారు. ప్రజెంట్ నిఖిల్ మలయాంకర్ ఇంకా కావ్య, సో వీరిద్దరి గురించి ఒక టాపిక్ అయితే వచ్చింది. ఇక ఇస్మార్ట్ జోడీలోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య, కావ్య ప్రేమ గురించి మాట్లాడమంటే ఒక మాట మాట్లాడింది. ట్రూ లవ్ ఎప్పటికీ విడిపోయేది కాదు, ఒకసారి అత్తుకున్న మాత్రాన మళ్ళీ విడిపోదు, అలాగని చెప్పి ట్రస్ట్ ఒకసారి కోల్పోతే మళ్ళీ పుట్టొచ్చు, ప్రేమ కూడా అట్లాంటిదే అని చెప్పి చెప్పింది. సో ఎనీవే, ఇంకా నిఖిల్ చిన్ని సీరియల్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. కలవరు అనుకున్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు కావ్య నిఖిల్ కలిసిపోయారు. ఆ సీరియల్లో ఎంట్రీ మాత్రం డాకు మహారాజ్ బీజంతో అల్లాడించేశారు. టీఆర్పీస్ మాత్రం జై అని లెగుస్తున్నాయి. Present Nikhil Maliyakkal Bigg Boss season win అయిన తర్వాత ఫస్ట్ టైం ఇక కావ్యతో కలవను అనుకున్న టైంలో కలిసేశారు కేవలం చిన్ని సీరియల్లో. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా వరకు ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో నిఖిల్ మరియు కావ్య ఇద్దరికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చాలా వరకు అయితే ఫుల్ వైరల్ అయిపోతున్నాయి. కావ్య ఇచ్చిన రిప్లై మాత్రం ఓంకార్ గారు అయితే షాక్ అయిపోయారు. సో ప్రజెంట్ వీళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుందనుకున్న టైంలో ఒక్కసారిగా సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చాక కలిసిపోయారు అని చెప్పేసి రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. మీరు కూడా కామెంట్ చేయండి.